రాజుగారు ఉన్నారు మీ వాయిస్.
ప్రభు కంట్రోల్ అయిపోయింది, పెట్టేసాను. అది పెట్టండి.
हाँ सर, बोलिए सर। हेलो, हाँ, बंद बंद हो गया, बंद हो गया ना, बंद हो, बंद हो। वीडियो कॉल करता हूँ, वीडियो कॉल करता हूँ।
బేసిక్గా వాటర్ పుష్ చేసే ఇది తగ్గిపోయింది, ప్రెజర్ తగ్గిపోయింది. సో అందుకని మట్టి వేస్తే సెటిల్ అయిపోతుంది.
बंद बंद हो गया। हेलो, बंद हो गया ना? हेलो सर जी, बंद हो गया, बंद हो गया।
మా పాత బోరు వాడుకలో లేనిది. వాటర్ ప్రెషర్ వల్ల బయటకు వాటర్ వస్తుంది. డిపార్ట్మెంట్ వారికి తెలియపరిచి దాన్ని క్లోజ్ చేస్తున్నాం. డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో చేయాలని ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు వచ్చిన తర్వాత క్లోజ్ చేస్తాం.
ఎలా జరిగింది సార్ సడన్గా ఇది?
ఆటోమేటిక్గా ఇది రాత్రి 1 o'clock నుంచి వాటర్ రావడం మొదలుపెట్టింది. ఆల్రెడీ క్యాప్ వేసి క్లోజ్ చేసింది. అది వాడుకలో అయితే లేదు.
వాడలేదు, వాటర్ లేదు.
ఒక 3 ఇయర్స్ నుంచి అయితే వాడుకలో లేదు. మేము వచ్చినప్పటి నుంచి కూడా క్లోజ్ చేసాం.
ఆటోమేటిక్గా వాటర్
ఆటోమేటిక్గా వాటర్ రావడం ప్రెషర్ వల్ల వస్తుంది అని చూసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఇంకా క్లోజ్ చేసేద్దామని చెప్పేసి ఉద్దేశం మీద వాళ్ళకి తెలియపరిచి డిపార్ట్మెంట్ వరకు వాళ్ళ ఆధ్వర్యంలో క్లోజ్ చేస్తాం అంతే.
అధికారికి వచ్చింది. ఏ విధంగా ఎప్పుడు లేదండి?
దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు, ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు. ఇది ఫస్ట్ టైం మనం ఆపేసి 3 ఇయర్స్ అయిందండి.
ఎన్ని ఇయర్స్ అయిందంటే వాడుతుంది ఆపి?
మేబీ బోర్ వేసి 10 ఏళ్ళు అయి ఉంటుంది.
అప్పటి నుంచి ఇప్పటికి ఏమీ లేదు.
ఎప్పుడు ప్రాబ్లం లేదండి. ఈ చుట్టుపక్కల ఎవరు కూడా ప్రాబ్లం లేదు.
రాత్రి నుంచి
రాత్రి 1 గంటకి వచ్చిందండి అని ఫోన్ చేశాడు. సరే మార్నింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియపరిచి క్లోజ్ చేద్దామని చెప్పాను.
Okay sir. Okay sir.
okay, Varma అండి నా పేరు.
నిమిషంలో గ్యాస్ ఫైర్ అవుతుందని కూనవరంలో గ్యాస్ ఫైర్ అవుతుందని మాకు ఫైర్ మెసేజ్ వచ్చిందండి. మేము హుటాహుటిని తరలివద్దులకి చింతలపల్లి, నెక్స్ట్ ఇది కడలి గ్రామానికి చెందింది. బోరుబావిలోంచి వాటర్ పైకి తన్నుతుంది. ఆ వాటర్ కొన్ని గంటల తర్వాత ఆటోమేటిక్గా అదే ఆగిపోయింది. ఇప్పుడు దాంట్లో ఓఎన్జీసీ వారి సహకారంతో మొత్తం ఆ వెల్లని అంటే తవ్విన బోర్ని ఇసుక, సిమెంటు, కెమికల్తో కూడినటువంటి సిమెంట్ ఉంటుంది, ఆ సిమెంట్ వేసి ఫిల్ చేస్తున్నారు. అదండి ఇప్పుడు జరిగేది.
ఎందువల్ల అండి ఇది ఎలా వస్తుంది?
ఇది పూర్వం ఎప్పుడో తవ్వి ఇసిపెట్టేసింది, అలాగ ఆటోమేటిక్గా వాటర్ అలా
అంటే భూమిలో ఉందా?
భూమిలో ఏం లేదు, భూమిలో ఆటోమేటిక్గా జల ఎక్కువ రావటం వలన అలాగ వస్తుందండి. కొన్ని కొన్ని చోట్ల అలాగే వస్తుంది, మనకి ఇక్కడే కాదు ఎక్కడైనా సరే జల ఎక్కువ ఉన్నప్పుడు అలాగా ఎగిసి పడుతుంది. అది
ఇది గ్యాస్ అంటే వాటర్ అండి?
గ్యాస్తో కూడిన వాటర్ వచ్చిందండి ఫస్ట్, తర్వాత తర్వాత గ్యాస్ తగ్గిపోయి వాటర్ ఒకటి వచ్చింది. ఇప్పుడు వాటర్ కూడా తగ్గిపోయింది.
భూమిలో ఎంత ఉంటే అంత వస్తుంది అంటారా?
భూమిలో ఎంత ప్రెషర్ ఉంటే ఆ ప్రెషర్ని బట్టి వస్తుందండి. ఆ ప్రెషర్ తగ్గిపోయింది కాబట్టి వాటర్ ఆటోమేటిక్గా ఆగిపోయింది.
ఏ ప్రమాదం
దీనివల్ల చుట్టుపక్కల ఎవరికి ప్రమాదం జరగలేదు. ఇవన్నీ కూడా చేపల చెరువులు అవడంతో అసలు ప్రమాదం లేదండి.
ఎక్కువ నీరు ఉండటం వల్ల.
ఎక్కువ చుట్టూ అంతా కూడా నీరే ఉందండి.
మీ పేరు?
నా పేరు బి బాలకృష్ణ, ASFO Razole.